తెలిసిందే, నిన్న 17th రోజు ఈవినింగ్ మనకు ఒక బాయ్ మిస్సింగ్ కేసు ఒకటి రిపోర్ట్ అయింది దేవరకొండలో. దీంట్లో ముఖ్యంగా మన దగ్గర ఉన్న మైనార్టీ స్కూల్లో 10th class చదువుతున్న తౌఫిక్, రఫీ, ముజీబ్ వీళ్ళు ముగ్గురు కూడా మొన్న 17th రోజు మార్నింగ్ 8-8:30కి కాలేజీ వాళ్ళ స్కూల్ కాంపౌండ్ వాళ్ళు దూకి పారిపోయారు. దానికి కారణం ఏంటంటే వాళ్ళు ఏదో సమ్ వైట్ వాటర్ సమ్ ఏదో సమ్ తినుబండారాలు ఏదో బయట నుంచి తెచ్చుకున్నారు అలిగేషన్. ఆ విషయంలో వాళ్ళు కాలేజీ కొంచెం అబ్జర్వ్ చేసి ఇలాంటి పనులు చేయొద్దని చెప్పినందుకు వాళ్ళు భయపడిపోయి వెళ్ళిపోయారు. ఆ క్రమంలో ఇమ్మీడియట్లీ పోలీస్ స్టేషన్కి వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ ప్రిన్సిపల్ గారు రాగానే ఎఫ్ఐఆర్ ఇష్యూ చేయడం జరిగింది. దాని ప్రకారం ఒక 6-6 టీమ్స్ ఫామ్ చేసి అన్ని టెక్నికల్ టీమ్స్తో సహా చెక్ చేసినాం. ఆ విధంగా ఒక టీం ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఈ ఇబ్రహీంపట్నం ఏరియాలో గతంలో దీంట్లో ఉన్న పిల్లగాడు పనిచేసిన అవకాశం ఉందంటే అక్కడికి వెళ్ళేసరికి వాళ్ళ పేరెంట్స్ టీం కూడా అప్పటికి వచ్చింది. అక్కడికి అన్ని టీమ్స్ అక్కడికి పోతే లక్కీగా అక్కడే వాళ్ళు అప్పుడే రోడ్ క్రాస్ చేస్తుర్రు. ఆ టైంలో వాళ్ళని పికప్ చేసి ఆ నైట్ రాత్రి 11 o'clock pickup చేయడం జరిగింది. తిరిగి ఈరోజు వాళ్ళ ప్రిన్సిపాల్ సమక్షంలో వాళ్ళ పేరెంట్స్కి కూడా కౌన్సిలింగ్ చేసి వాళ్ళ కౌన్సిలింగ్ చేసి వాళ్ళకు హ్యాండ్ ఓవర్ చేసినాం. దీంట్లో ఈ సక్సెస్ కావడానికి ప్రధాన కారకులు CI Dindi, CI Devarakonda, CI Mallepally, వాళ్ళ టీమ్స్, ఎస్ఐస్, అదేవిధంగా వాళ్ళ రిలేటివ్స్, పేరెంట్స్ కూడా చాలా సహకరించారు. ఈవెన్ మీడియా, సోషల్ మీడియాకు చాలా సహకరించింది. వాళ్ళు చేసిన వైడ్ స్ప్రెడ్ వల్లే అందరికీ ఈ మెసేజ్ పోగలిగింది. కాబట్టి వీళ్ళందరికీ సహకరించినందుకు ముఖ్యంగా ఎస్పీ గారు గంట గంటకు మానిటర్ చేసి ఈ కేసు ఎవ్రీ ఎవరికి హైదరాబాద్లో సార్ నాకు హైదరాబాద్లో మాకు ఇన్ఫర్మేషన్ ప్రాబ్లం ఉంది సార్ అంటే సార్ పర్సనల్గా ఫొటోస్ తీసుకొని సార్కున్న బ్యాచ్మేట్స్ తోటి సార్కున్న లింక్స్ తోటి మొత్తం హైదరాబాద్ ఆల్ పోలీస్ స్టేషన్లకి గ్రౌండ్ లెవెల్ వరకు ఇన్ఫర్మేషన్ పంపించి ఎవ్రీ 1 అవర్కు మాకు నీకు ఎంత సపోర్ట్ కావాలి, ఒక స్పెషల్ CCS ఎప్పుడు పంపరు దాన్ని, చాలా ఇంపార్టెంట్ కేసులకే పంపుతారు. ఒక CCS టీమ్నే పంపించిండు వీడికి. వాళ్ళు మొత్తం నిన్న కంటిన్యూ నైట్ వరకు వాళ్ళు వర్క్ చేస్తూనే ఉన్నారు అన్ని ఏరియాలు. అట్లా సార్ గంట గంటకు మానిటర్ చేసిండు దీన్ని. అదేవిధంగా జేసీ జాయింట్ కలెక్టర్ గారు, కలెక్టర్ గారు కూడా దీంట్లో ఇన్వాల్వ్ అయ్యి జేసీ గారిని పంపించి నిన్న మీ అందరు చూసిరు అది. కాబట్టి అందరి సహకారంతో ఎమ్మెల్యే గారు కూడా ఎప్పటికప్పుడు మాట్లాడుతూ లేదు వీళ్ళని ట్రేస్ చేయాలి మనం అని చెప్పేసి మాట్లాడారు. ఈ అందరి సహకారంతో లోకల్ ఆఫీసర్ ఎఫర్ట్స్ తోటి మేము ట్రేస్ చేయగలిగినాం. ఈ విధంగా వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసినందుకు మీ అందరు తెలిపిన సహకారానికి మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. Thank you very much.